నేటితో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారం ముగియనుంది. దీంతో పట్టభద్రులకు సెల్ ఫోన్ రింగుల మోతలు తప్పనున్నాయి. శనివారం సాయంత్రం 4 గంటలతో ముగియనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారంపై ఫోకస్. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారం నేటి శనివారం సాయంత్రం 4 గంటలకు ముగిసిపోనుంది. ఈ నెల 27న పోలింగ్ జరగనుండటంతో పోలింగ్కు 48 గంటల ముందే అభ్యర్థులు తమ ఎన్నికల ప్రచారం నిలిపివేయాల్సి ఉంది. చివరి ఒక్కరోజు మాత్రమే ప్రచారానికి సమయం ఉండటంతో అభ్యర్థులు ముమ్మరంగా ప్రచారం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ ఎన్నికల్లో 52 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. 4,61,806 మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు ఈ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ప్రధాన పార్టీలు కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, ఇండిపెండెంట్గా కోచింగ్ సెంటర్ల నిర్వాహకుడు అశోక్లు పోటీ పడుతున్నారు. ఆయా పార్టీల తరఫున ఇప్పటికే మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు జోరుగా ప్రచారం నిర్వహించారు. ఈ నెల 27న జరగనున్న వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేపథ్యంలో ఆ మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలోని రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ఎన్నికల సంఘం సెలవు ప్రకటించింది. ఓటు హక్కు వినియోగించుకోవడానికి వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయం ప్రకటించింది. ఈ నిర్ణయంతో నల్గొండ, సూర్యాపేట, భువనగిరి, జనగామ, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, ములుగు, భూపాలపల్లి, ఖమ్మం, కొత్తగూడెం, సిద్దిపేట జిల్లాల్లోని ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సెలవు లభించనున్నది. ప్రైవేటు కంపెనీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు మాత్రం సెలవు ఇవ్వడానికి ఈసీ నిబంధనలు లేవని ఎన్నికల సంఘం తెలిపింది. అయితే ఓటు వేసేందుకు వీలుగా పని గంటలలో వెసులుబాటు కల్పించాలని, ప్రత్యేక పర్మిషన్ ఇవ్వాలని యాజమాన్యాలకు సూచించింది. నేటితో ప్రచారం ముగుస్తుండటంతో పట్టభద్రులకు సెల్ ఫోన్ రింగుల మోతలు తప్పనున్నాయి.